అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో ఉన్నటువంటి సుందరం ఫెర్రో ఎల్లయిస్ పరిశ్రమలో కార్మికులను అర్ధాంతరంగా బయటపెట్టినటువంటి యాజమాన్యం వెంటనే వీరికి నష్టపరిహారం చట్టప్రకారంగా రావాల్సినటువంటి రాయితీలన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఒకేసారి కార్మికులందరినీ తీస్తే వ్యతిరేకత వస్తుందని చెప్పేసి ఈ రోజు అరవై రెండు మందిని అర్ధాంతంగా బయటపెట్టడం అనేది అత్యంత దుర్మార్గం. గతంలో కూడా హిందీ కార్మికులు నలభై మందిని బయటకు పంపించేశారు. ఇంకొంతమందిని దఫదఫాలుగా తీసేసి కంపెనీ మోస్తామని చెప్పేసి ఈరోజు మాకు యాజమాన్యం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి రెండు వందల యాభై మంది పైన ఉన్నటువంటి కార్మికులకు పరిశ్రమ మోయాలంటే ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకురావాలి. అసలు ఎందుకు మోస్తున్నారో కనీసం వీళ్ళకి మూడు నెలల ముందు నోటీసులు అనేది ఇవ్వాలి. అలాంటివి పట్టించుకోకుండా ఈ రోజు యాజమాన్యం అర్ధాంతరంగా మీరు పనిలోకి రావద్దు, మేమేదో కొంత నష్టపరిస్తా తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఇది అత్యంత దుర్మార్గం. ఈ రోజు కారు లేబర్ అధికారులు కానీ ఎస్ఈజెడ్ అధికారులు కానీ ఇటువంటి పరిశ్రమలు లాభాల పరమైనదిగా ఈ రోజు దుమ్ము ధూళిలోని అనేక జబ్బులు, రోగాలతోటి, ప్రమాదాలతోటి గాయాలు పోయి ఇక్కడే నిరంతరం పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళు అర్ధాంతరంగా తీస్తే వీళ్ళు ఎక్కడికి వెళ్ళి ఈ రోజు మళ్ళీ పనిచేయడం అనేది జరుగుతుంది, పనులు దొరకు. అందుకోసం ఈ రోజు ఎస్ఈజెడ్లు వస్తే మా జీవితాలు బాగుపడతాయి, మా అందరికి కూడా పనులు దొరుకుతాయని చెప్పి ఆశిస్తే ఈ రోజు అర్ధాంతంగా బయట పెట్టేసి వీళ్ళకి కనీసం పనులు లేకుండా చేసే పరిస్థితి యాజమాన్యం కల్పిస్తుంది. ఇటువంటి పద్ధతులను వెంటనే విడనాడాలి. ఏదైతే చట్ట ప్రకారం కార్మికులు రావాల్సినటువంటి రీట్రెంచ్మెంట్ కానీ లేకపోతే ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ కానీ వీళ్ళకి రావాల్సిన బోనస్, ఈ లీవుల సెలవులు అన్ని కూడా చట్ట ప్రకారం ఇవ్వాలని చెప్పేసి మీ సిఐటియుగా డిమాండ్ చేస్తాం. ప్రభుత్వం ఈ యొక్క యాజమాన్యం పైన ఈ సమగ్రమైన దర్యాప్తు చేసి కంపెనీ ఎందుకు మూస్తున్నారు వివరాలనేది బయటపెట్టి అందరికి ఉపాధి కల్పించాలి. ఈ రోజు స్థానికులు డెబ్బై శాతం ఉపాధి కల్పిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి పరిశ్రమలు అర్ధాంతంగా మూసిస్తే ఈ కార్మికులు బయటికి వెళ్లి ఎలా విధంగా బతుకుతారని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి ఈ యాజమాన్యం పైన వెంటనే చర్యలు తీసుకొని కార్మికులు న్యాయం చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
సార్, నా పేరు రమేష్ అండి. నేను సుందరం ఎల్ఐసిలోనే ఆరు ఆరు సంవత్సరాలు తొమ్మిది నెలలు బట్టి వర్క్ చేస్తున్నాను. సడన్గా వాళ్ళు ప్రాబ్లమ్స్ ఏవో వచ్చాయని మమ్మల్ని రోడ్డుకి ఈడుస్తున్నారు. మాకు ఉద్యోగాలు తీసేసి మాకు ఏ విధమైన నోటీస్ ఇవ్వకుండా మమ్మల్ని చేస్తున్నారు. ఏమైనా అడిగితే నష్టపరిహారం అని అంటే మాకు వల్ల కాదు అని చెప్తున్నారు. మాకు ఈ గవర్నమెంట్ తరఫున కానీ ఏ అధికారుల తరఫున కానీ మాకు సహాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం సార్.